శుభోదయం, VSB NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. సిఆర్పీఎఫ్ క్యాంపుపై గ్రెనేడ్ దాడి. 25 నుండి ప్రారంభం కానున్న తెలంగాణ హరితహారం. 51 లక్షల మందికి జమ అయిన రైతు బంధు. గడిచిన 24 గంటల్లో తెలంగాణలో 772, AP లో 443 కరోనా కేసులు. కొద్దిమంది యాత్రికులను అనుమతిస్తున్న మక్కా. చైనా ఆదేశాల ప్రకారమే భారత్ సైనికులపై క్రూర దాడి, అమెరికా ఇంటెలిజెన్స్ రిపోర్ట్. కరోనాకు మందు కనిపెట్టిన యోగా గురు రామ్దేవ్ బాబా ఈ రోజే విడుదల. భారత్ చైనా సరిహద్దులో ఉద్రిక్తత, పెద్ద ఎత్తున బలగాలు మోహరింపు. ఈ నెల 25 నుండి శ్రీవారి ఆలయంలో సాక్షాత్కార వైభవం. జమ్మూ కాశ్మీర్లో ఎన్కౌంటర్, ఇద్దరు ఉగ్రవాదుల హతం. H-1B సహా ఉద్యోగ వీసాలు 2020 చివరి వరకు బంద్, ట్రంప్ కీలక నిర్ణయం. వరుసగా 17వ రోజు కూడా పెరిగిన ఇంధన ధరలు. చైనాకు చెందిన టిక్టాక్ పోటీగా భారత యాప్, 72 గంటల్లోనే 5 లక్షల డౌన్లోడ్లు. నేటి నుండి ప్రారంభం కానున్న పూరి జగన్నాథ్ రథయాత్ర, ప్రజలు ప్రత్యక్షంగా పాల్గొకూడదని షరతు విధించిన సుప్రీంకోర్టు. సిరిసిల్లలో నేడు మంత్రి కేటీఆర్ పర్యటన, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్న కేటీఆర్. అచ్చెన్నాయుడు బెయిల్ పిటిషన్పై నేడు సిబిఐ కోర్టులో విచారణ.